దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? 6 JVR వారి జాతి రత్నాలని ధరించండి.
బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు అరెస్ట్ అయి దాదాపు 2 నెలలు పూర్తవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారు కవితక్కకు కన్న తండ్రి ఇప్పటిదాకా స్పందించేటటువంటి పరిస్థితి లేదండి. సరే, మొన్నటిదాకా ఎన్నికలకు సంబంధించినటువంటి హడావిడి ఉంటుండే, నిన్న పోలింగ్ కూడా పూర్తయిపోయినటువంటి పరిస్థితి. సరే, ఎన్నికల టైంలో ఎందుకు మాట్లాడాలి, ఆ రొచ్చు రోతం తీసుకొచ్చి మన నెత్తి మీద ఎందుకు పెట్టుకోవాలి, అనవసరంగా పార్టీ పేరు డ్యామేజ్ అవుతుంది. కవిత చేసినటువంటి ఏదైతే కీలకమైనటువంటి తప్పుడు పని ఉందో ఆ తప్పుడు పని పార్టీకి డ్యామేజ్ కలగొచ్చు అంటూ కూడా కేసీఆర్ కొంత ఆలోచన చేసేటటువంటి ప్రయత్నం చేయవచ్చు. కానీ ఎన్నికలు పూర్తయిపోయినాయి. ఈరోజు మళ్ళీ కవితకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి ఒక టాపిక్ తెరపైకి వస్తున్నది. సో కవితకు ఇంకో భిక్ష కలిగినటువంటి సిచ్యువేషన్ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే కవితక్క దాదాపు ఆమెకు సంబంధించినటువంటి విషయంలో 8000 పేజీలు ఛార్జ్షీట్కి సంబంధించినటువంటి అంశంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు దాఖలు చేసినటువంటి పరిస్థితి. దాదాపు 100 కోట్ల రూపాయలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి పైసలు కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి మూటలు అప్పజెప్పింది అనేటటువంటి ఒక చర్చ కూడా భయంకరంగా వినబడ్డది. తర్వాత అరవింద్ కేజ్రీవాల్కి కూడా మధ్యంతర బెయిల్ ఇచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. ఎందుకంటే ఆయనకు సంబంధించినటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం ఉన్నది. అరవింద్ కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీకి కీలకమైనటువంటి నేత, ఆయన పార్టీ అధ్యక్షుడు కూడా వ్యవహరిస్తున్న పరిస్థితి. వైపు ఢిల్లీకి సంబంధించిన ముఖ్యమంత్రి కాబట్టి ఆయనకు బెయిల్ ఇచ్చారు, ఆయన ప్రచారం చేస్తే బాగుంటుంది, ఎన్నికల టైంలో బయట ఉంటే కొంత ఓట్లు కూడా పడే అవకాశం ఉంటుంది, ఎన్నికలకు సంబంధించిన అధికారులు ఎంతో కొంత ఆసక్తి చూపి కోర్టు కూడా మధ్యంతర బెయిలు అరవింద్ కేజ్రీవాల్కి ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. అంతేందుకు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సంబంధించినటువంటి మధ్యంతర బెయిల్ విషయం మీ అందరికీ తెలిసిందే. కవితక్క 8వ తారీఖు మధ్యంతర బెయిల్ ఇవ్వాలంటూ రౌస్ అవెన్యూ కోర్టు స్పెషల్ జడ్జికు ఆమె లేఖ రాసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. మా కొడుకు ఎగ్జామ్స్ ఉన్నాయి, మా కొడుకు ఇబ్బంది పడతా ఉన్నాడు, నా కొడుకు టార్చర్ ఫీల్ అవుతా ఉన్నాడు, డిప్రెషన్ గురవుతా ఉన్నాడు, ఎట్టి పరిస్థితులలో నాకు బెయిల్ ఇవ్వండి అంటూ కూడా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క 8వ తారీఖు ఆమె రిట్ పిటిషన్ కూడా దాఖలు చేసింది. కోర్టులో ఒక పిటిషన్ కూడా పెట్టే ప్రయత్నం చేసింది. అయినా కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు కవితకు బెయిల్ ఇస్తే ఆమె బయటికి పోయి మ్యానిపులేట్ చేస్తుంది, ఎవరైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నిందితులున్నారో సాక్ష్యాధారాలు ఏదైతుందో కవిత తారుమారు చేసేటటువంటి ప్రయత్నం చేస్తుందంటూ కూడా ఈడీ అధికారులు రౌస్ అవెన్యూ కోర్టు స్పెషల్ జడ్జికు వాళ్ళు కూడా ఒక రిట్ పిటిషన్ని దాఖలు చేసేటటువంటి ప్రయత్నం చేసిరు. కవితకు బెయిల్ ఇవ్వద్దంటూ కూడా ఒక కీలకమైనటువంటి వాదనలను కూడా ఇక్కడ ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. నేను ఎప్పటి నుండో చెప్పిన కవితక్కకి సంబంధించినటువంటి విషయంలో దాదాపు ఆమె గనక ఎస్ నేను తప్పు చేసిన అని చెప్పి ఆమె ఒప్పుకుంటే, ఆమె కనుక ఖచ్చితంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో 100 కోట్ల రూపాయలు నేను ఆమ్ ఆద్మీ పార్టీకి ఇచ్చిన, అరవింద్ కేజ్రీవాల్తో దోస్తాన్ చేసిన, నేను సౌత్ గ్రూప్ని ఫామ్ చేసిన, ఢిల్లీలో ఉన్నటువంటి ఒబెరాయ్ హోటల్లో నేను ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన అంశం, I mean ఒక గ్రూప్ని ఫామ్ చేసిన, దాంట్లో అరవింద్ కేజ్రీవాల్ ఉన్నాడు, మనీష్ సిసోడియా ఉన్నాడు. ఈ టీం ఒక దిక్కైతే నేను తయారు చేసినటువంటి టీంలో అరుణ్ రామచంద్ర పిల్లై, సుకేష్ చంద్ర, తర్వాత బోయిన్పల్లి బుచ్చిబాబు అని చెప్పి దినేష్ అరోరా, అరుణ్ అరోరా, కవితకు సంబంధించినటువంటి ఆడిటర్గా ఉన్నటువంటి శరత్ చంద్రారెడ్డి, అరవిందో ఫార్మా కంపెనీకి సంబంధించినటువంటి ఎండీ కూడా, వీళ్ళందరూ కూడా ఒబెరాయ్ హోటల్లో ఢిల్లీకి సంబంధించినటువంటి లిక్కర్ స్కామ్ విషయంలో ఒక సౌత్ గ్రూప్ని ఫామ్ చేసుకొని ఎట్లా ఏ విధంగా ముందుకు పోవాలనేటటువంటి చర్చలు మొత్తం కూడా ఢిల్లీకి సంబంధించిన ఒబెరాయ్ హోటల్లోనే పూర్తి స్థాయిలో వీళ్ళు డిస్కస్ చేసిన అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడ్డది. నేను గతంలో నుండి మొత్తుకుంటూ మొత్తుకుంటూ వచ్చిన కవితక్క గనక ఒకవేళ అప్రూవర్గా మారితే, ఎస్ నేను ఢిల్లీ లిక్కర్ దందా చేసిన అని చెప్పి బెయిలు రావాలని చెప్పి, నాకు తొందరగా బెయిల్ వస్తే బయటికి పోతా అని చెప్పి అప్రూవర్గా మారే అవకాశం ఉంటే ఖచ్చితంగా కవితక్కకు 3 సంవత్సరాల పాటు జైలు శిక్ష పడేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు అనేటటువంటి అంశాన్ని నేను దాదాపు 2 నెలల నుండి చెప్పుకుంటూనే వస్తా ఉన్నా. కవితక్క అరెస్ట్ అయినప్పుడు, అంటే కవితక్క దాదాపు 1 మంత్ బ్యాక్ 15వ తారీఖు అరెస్ట్ అయింది. నేను 20 తారీఖు నుండి మొత్తుకుంటూనే వచ్చిన కవితక్కకు 3 సంవత్సరాల పాటు జైలు శిక్ష పడేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ఢిల్లీకి సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా దాదాపు ఆయన జైల్లో ఉండబట్టి 12-13 మంత్స్ అవుతా ఉంది. మధ్యంతర బెయిలు మనీష్ సిసోడియా ఎక్సైజ్ శాఖ మినిస్టరు, ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి ఆయనే 8 నుండి 9 సార్ల మధ్యంతర బెయిల్ పిటిషన్ కోర్టులో దాఖలు చేస్తే, ఓవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు మనీష్ సిసోడియాకు బెయిల్ ఇవ్వద్దు, ఒకవేళ బెయిల్ ఇస్తే మనీష్ సిసోడియా కూడా బయటికి పోయి ఆధారాలను పూర్తి స్థాయిలో తారుమారు చేస్తాడు. ఢిల్లీకి సంబంధించినటువంటి చాలా మంది కీలక నేతలను ఈ మనీష్ సిసోడియా అనేటటువంటి వ్యక్తి బెదిరించే ప్రయత్నం చేస్తాడు, ప్రలోభాలకు గురి చేస్తాడని చెప్పి మనీష్ సిసోడియా కూడా ఎట్టి పరిస్థితులలో బెయిల్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయట్లేదు. ఓన్లీ అభిషేక్ అనేటటువంటి వ్యక్తి, బోయినపల్లి అభిషేక్ అనుకుంటా ఆయన పేరు, అభిషేక్ అనేటటువంటి వ్యక్తికి మాత్రం కేవలం 3 వారాల పాటు మధ్యంతర బెయిల్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిరు. అది కూడా రిస్ట్రిక్షన్స్ బెయిల్. మీరు ఎట్టి పరిస్థితుల్లో బయటికి పోయి విదేశాలకు పోవద్దు, విదేశాలకు పారిపోవద్దు, మాకే ఇన్ఫర్మేషన్ చెప్పకుండా మీరు ఎక్కడ కూడా పోయేటటువంటి సిచ్యువేషన్ లేదంటూ మధ్యంతర బెయిల్ ఈ అభిషేక్ అనేటటువంటి వ్యక్తికి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిరు. ఈ అభిషేక్ అనే వ్యక్తితో ఒక కానిస్టేబుల్ కూడా ఇచ్చి పంపించినటువంటి పరిస్థితి. దీని పైన నమ్మకం లేక, ఎందుకంటే బయట ఎవరైనా బెదిరింపులకు పాల్పడినా కూడా, లేకపోతే లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి కీలక నేతలు ఎవరైనా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఇబ్బంది పెడతారేమో అనేటటువంటి ఆలోచనతోటి ఈయనతో పాటు ఒక కానిస్టేబుల్ కూడా ఇచ్చారు. సో మొన్నటిదాకా కవితక్క నిజామాబాద్కి సంబంధించినటువంటి ఆమె కీలక నేత కాబట్టి నేను ప్రచారం చేయాలి, అక్కడ మా బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవడానికి నేను ఖచ్చితంగా రంగంలోకి దిగాలని కవితక్క ఇంకో రిట్ పిటిషన్ దాఖలు చేసే ప్రయత్నం చేసినప్పుడు కేసీఆర్ సారు దాదాపు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కతోటి 2 సార్లు ఫోన్లో మాట్లాడిండు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఈ ఫోన్లో ఎట్లా మాట్లాడి ఎట్లా పాసిబుల్ అయిందంటే రౌస్ అవెన్యూ కోర్టు నుండి కీలకమైనటువంటి పిటిషన్ దాఖలు చేసి ఆ పిటిషన్ త్రూ నా బిడ్డతో మాట్లాడాలి, నేను ఢిల్లీకి రాలేకపోతా ఉన్నా, నా ఆరోగ్యం బాగాలేదంటూ కూడా కేసీఆర్ కోర్టులో పిటిషన్ దాఖలు చేసి కవితతో మాట్లాడిండు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే కేసీఆర్ కవితతో మాట్లాడినప్పుడు కొన్ని కీలకమైనటువంటి అంశాలు కూడా చెప్పినట్టుగా సమాచారం వస్తూ ఉన్నది. కొంత సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతూ ఉన్నది. కీలకంగా రాజకీయ వర్గాలలో నడుస్తున్నటువంటి చర్చ కూడా ఇదే. ఏమంటా ఉన్నాడంటే సార్ అంటే బిడ్డకు ఫోన్ చేసి నువ్వు ఎలాంటి ఇబ్బంది పడకు, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు బువ్వ మంచిగా తిను, నువ్వు ఏం తప్పు చేయలేదు, నువ్వు కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తావు, నేను కూడా మీడియా వాళ్ళతో గిదే చెప్తా ఉన్నా, నీ గురించి నేను రోజు మాట్లాడుతూ ఉన్నా, మన పార్టీ నేతలు కూడా రోజు మాట్లాడుతూ ఉన్నారని చెప్పి కేసీఆర్ సారు కవితకు 2 సార్లు ఫోన్లో ఇదే ముచ్చట చెప్పిండట. పాపం కవితక్కకేమో తెలియదు, ఆమె పాపం తీహార్ జైలు ఉన్నది కదా, 2 నెలలు అవుతుంది కదా, ఈడ బాపు ఏం మాట్లాడతలేడు, అసలు నీ ఊసేది ఇత్తలేడు అనేటటువంటి సంగతి కవితక్కకి ఎవరు చెప్తారు? ఎవరు చెప్పే పరిస్థితి లేదు. ఇక కవితక్కకు ఉన్నటువంటి కష్టాలు సుఖాలు అన్నీ చెప్పుకుందట అక్క. ఇక నేను మాలేసుకున్న బాపు, ఇక నేను ఇక్కడ దీక్ష చేస్తా ఉన్నా, ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో జపం చేస్తా ఉన్నా, రామాయణం మహాభారతం పుస్తకాలు చదువుతా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో నేను బయటికి రావాలి, ఏదో ఒక ఉపాయం కట్టుదని చెప్పి కవితక్క ఓవైపు కేసీఆర్ సార్కు చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేసిందట. ఎందుకంటే పాపం మీరు చూడండి, ఈ ఎన్నికల బిజీ షెడ్యూల్లో కవితక్కను మర్చిపోయారండి, మొత్తం బ్యాచ్ బ్యాచ్ అంతా మర్చిపోయారు. ఏదో 1 మంత్ బ్యాక్ పోయిండు మన కేటీఆర్ బ్రో 1 మంత్ బ్యాక్ పోయి సిబిఐ ఆఫీస్లో ఆదివారం పూట కవితక్కతోటి కేవలం వాళ్లకు 32 నిమిషాల టైం మాత్రమే ఇస్తే ఈ 32 నిమిషాలలో కేటీఆర్ పోయిండు, పాడి కౌశిక్ రెడ్డి పోయిండు, వీళ్ళిద్దరు పోయి మాట్లాడే ప్రయత్నం చేసిండు. ఇంకో ఆయనే శ్రీనివాస్ రెడ్డి కూడా పోయిండు అనుకుంటా, శ్రీనివాస్ రెడ్డి జగదీష్ రెడ్డి వాళ్ళందరూ కూడా పోయి కవితతో మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేసిరు. కానీ ఇప్పుడు కీలకమైనటువంటి అంశం ఏంది, ఎమ్మెల్సీ కవితక్క నిన్న ఓటు ఎలా వేసింది, నిన్న ఓటు ఏ విధంగా వేసే ప్రయత్నం చేసిందంటే బ్యాలెట్ ఓటు ఇచ్చిన కవితక్కకు. ఆ బ్యాలెట్ ఓటుకు సంబంధించిన విషయంలో కూడా కవితక్క కోర్టులో రిట్ పిటిషన్ వేసుకోవాలి. సో కవితక్కకు బ్యాలెట్ ఓటు పంపిస్తే ఆ బ్యాలెట్లో ఓటేసి పంపించినటువంటి సిచ్యువేషన్ కూడా నిన్న కనబడుతున్నటువంటి పరిస్థితి. అంటే కవితక్క కూడా ఓటింగ్లో పాల్గొంది, కానీ బ్యాలెట్ ఓటింగ్ ద్వారా ఆమె ఓటింగ్లో పాల్గొన్నటువంటి పరిస్థితి. అయితే ఇంకో కీలకమైనటువంటి అప్డేట్ ఏంటంటే అసలు కథ ఇక్కడ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కకు ఈ నెల 20 తారీఖు వరకు జ్యుడిషియల్ కస్టడీకి ఇచ్చినటువంటి పరిస్థితి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులకు. ఎందుకంటే ఈడీ అధికారులు గతంలో నుండే చెప్తా ఉన్నారు, మాకు 10 రోజులు కవితను విచారణకి ఇచ్చిర్రు, ఈ 10 రోజులలో దాదాపు మేము 70 క్వశ్చన్స్ అడిగేటటువంటి ప్రయత్నం చేసినాం. ఈ 70 క్వశ్చన్స్లో కేవలం కవిత 30 క్వశ్చన్స్కి సమాధానం చెప్పింది, మిగతా క్వశ్చన్స్ అన్నీ కూడా దాటవేసేటటువంటి ప్రయత్నం చేసిందంటూ కూడా ఇక్కడ చాలా క్లియర్గా ఈడీ అధికారులు రౌస్ అవెన్యూ కోర్టు స్పెషల్ జడ్జికు అనేక మార్లు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తే జడ్జి కూడా యాక్సెప్ట్ చేసిండు. సో ఇప్పుడు ఈడీ అధికారులు సిబిఐ అధికారులు ఇద్దరు కూడా కలిసి విచారణ చేస్తున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. ఓవైపు కవితక్క ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులకు సంబంధించినటువంటి విషయంలో ఆమె తీహార్ జైలు పోయింది. తర్వాత సిబిఐ అధికారులు మళ్ళీ అరెస్ట్ చేసి కవితక్కను దాదాపు 3-4 రోజుల పాటు విచారణ చేసిర్రు. అప్పుడు కూడా కవితక్కను తీసుకుపోయి మళ్ళీ జ్యుడిషియల్ రిమాండ్ అంటూ కూడా తీహార్ జైల్లో పెట్టిన పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కకు ఈ నెల 20 తారీఖు దాదాపు 6 రోజులు ఎమ్మెల్సీ కవితక్కను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు విచారణ చేయబోతున్నారు. ఇప్పుడు చేసేటటువంటి విచారణ ఏంటంటే కవితకు సంబంధించినటువంటి ఛార్జ్ షీట్, కవితకు సంబంధించిన ఛార్జ్ షీట్ దాదాపు ఇది ఆశ్చర్యమేస్తా ఉంది నిజంగా. ఏమో గింత పెద్ద క్రిమినల్ కూడా కరుడు కట్టినటువంటి నేరస్తులకు తీవ్రవాదులకు కూడా ఉండదేమో. 8,000 పేజీలు, 8,000 పేజెస్ కవితకు సంబంధించిన ఛార్జ్ షీట్. అంటే ఎంత పెద్ద దందా చేసిందో చూడండి. కవితకు సంబంధించిన ఆస్తుల మొత్తం విలువ 700 కోట్ల రూపాయలని అఫీషియల్గా కొంత బయటపడుతున్నటువంటి పరిస్థితి. అంటే అనఫీషియల్గా కవితకు సంపాదించినటువంటి డబ్బులు ఎంత అయి ఉండొచ్చు? కవితకు సంబంధించినటువంటి ఢిల్లీ రిటైల్ జోన్లు దాదాపు 7 జోన్లు ఉన్నాయట. అంటే మద్యం తయారీకి సంబంధించిన కంపెనీలు. ఈ 7 రిటైల్ జోన్లలో కవితకు ఒక్కొక్క నెలకు రావాల్సినటువంటి వాటా 30 కోట్లు, 30 కోట్లు, 30 కోట్లు, 30 కోట్లు, తర్వాత 30 కోట్లు, 30, ఇవన్నీ రావాలి అక్కకు. క్యాలిక్యులేట్ చేసుకోండి ఇక. దాదాపు ఒక నెలకు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు వచ్చేటటువంటి ఆస్తులకు సంబంధించిన విలువ 150 కోట్లు కవితకు ఎటువో నెలకు. ఇక 100 కోట్ల రూపాయలు ఆమ్ ఆద్మీ పార్టీ గోవాకు సంబంధించిన ఎన్నికలలో అక్కిచ్చింది. పెద్ద లెక్కన 100 కోట్ల రూపాయలు కవితకు ఇవ్వడం. రిటైల్ జోన్లలో ఆమెకు లాభము 30 కోట్ల రూపాయల వాటా వస్తూ ఉంటే 30% కవితకు 100 కోట్ల రూపాయలు పంపేపోతే ఏం చేస్తుందండి? ఇది కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన అంశం ఏంది? 80,000 పేజీలకు సంబంధించినటువంటి ఛార్జ్ షీట్ వివరాలు, కవితక్కతో ఎవరెవరు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో పాల్గొన్నారు, కవితకు అరవింద్ కేజ్రీవాల్కు సంబంధం ఏంటి, కవితకు మనీష్ సిసోడియాకు సంబంధం ఏంటి, కవితకు అరుణ్ రామచంద్ర పిల్లైకి సంబంధం ఏంటి, శరత్ చంద్రారెడ్డికి సంబంధం ఏంటి, దినేష్ అరోరాకు సంబంధం ఏంటి, సుకేష్ చంద్రకు సంబంధం ఏంటి, సమీర్ మహేంద్రకు సంబంధం ఏంటి, గీతికా మహేంద్రకు సంబంధం ఏంటి, వీళ్ళందరికీ సంబంధించినటువంటి విషయాలలో ఇక్కడ ఈడీ అధికారులు ఛార్జ్ షీట్కి సంబంధించినటువంటి అంశంలో కూడా వాళ్ళు అందులో ఉన్నటువంటి పొందుపరిచినటువంటి అంశాలపైన కూడా క్వశ్చన్ చేయడానికి దాదాపు 6 రోజుల పాటు కవితక్కను ఈ నెల 20 తారీఖు వరకు జ్యుడిషియల్ కస్టడీకి తీసుకున్నారు. ఇక్కడ ఈడీ అధికారులు కవితకు సంబంధించినటువంటి దాదాపు గతంలో నుండే మాట్లాడినా మనం కవితకు సంబంధించిన 12 ఫోన్లలో కేవలం కవితక్క 8 నుండి 9 ఫోన్లు మాత్రమే సబ్మిట్ చేసింది. మిగతా 3 ఫోన్లు కవితక్క ఇప్పటిదాకా ఇయ్యలేదు. అడిగితే మాత్రం పగిలిపోయింది, నీళ్ళలో పడ్డది, అది మొత్తం డ్యామేజ్ అయిపోయింది అని చెప్పి కవితక్క చెప్తా ఉందంటూ కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఆమె ఇచ్చినటువంటి 8 ఫోన్లలో కూడా ఎలాంటి డేటా లేదు, డేటా మొత్తం కవితక్క డిలీట్ చేసే ప్రయత్నం చేసింది, దాంట్లో ఉన్నటువంటి డేటాని తొలగించిందంటూ కూడా ఈడీ సిబిఐ అధికారులు చాలా క్లియర్గా అక్కడ ఉన్నటువంటి కోర్టు కూడా చాలా క్లియర్గా వాళ్ళు పొందుపరిచేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. స్పెషల్ జడ్జికు అక్కడ కీలకంగా చెప్పేటటువంటి కార్యక్రమం కూడా చేశారు. ఈడీ అధికారులు అయిపోయిన తర్వాత సిబిఐ అధికారులు కూడా కవితకు సంబంధించినటువంటి ఆస్తుల వివరాలు కానివ్వండి, లిక్కర్ స్కామ్కి సంబంధించిన అంశం కానివ్వండి, మనీ లాండరింగ్ కానివ్వండి, ఇవన్నీ కోణాలలో సిబిఐ అధికారులు కూడా విచారణ చేసేటటువంటి ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా కవితక్క 4 రోజులు సిబిఐ అధికారులు విచారణ చేసుకుంటే దీంట్లో దాదాపు వాళ్ళు 20 నుండి 30 క్వశ్చన్స్ అడిగితే నాకు తెలియదు, మర్చిపోయినా, నాకు సంబంధం లేదని చెప్తుందట అక్క. మరి నాకు తెలియదు మర్చిపోయినా అన్నప్పుడు అన్ని తెలిసే విధంగానే చేయాలి కదా ఈసారి విచారణ. కాబట్టి ఈసారి విచారణకు సంబంధించిన విషయంలో కొంత క్రూషియల్గా విచారణ చేయవచ్చు అంటూ కూడా ఒక చర్చ వినబడుతున్నది. ఈసారి గట్టిగానే విచారణ, I mean కొంచెం క్రూషియల్ అంటే కొంత ఇబ్బంది పెట్టేటటువంటి కరంగా, అంటే ఇక వేరే విధంగా ఇబ్బంది పెట్టే కరంగా కొద్దిగా భయప్రాంతాలకు గురి చేసే విధంగా, అంటే ఒక వ్యక్తి దగ్గర నుండి మనం సమాచారం రాబట్టాలంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంతో కొంత ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కవితకను కూడా ఈసారి చాలా క్లియర్గా, క్లియర్ కట్గా ఆమెను ఎంతో కొంత క్వశ్చన్స్ వీళ్ళు అడిగితే ఆన్సర్లు రాబట్టే విధంగానే ఈసారి విచారణ ఉండొచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఈసారి మాత్రం ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కను 20 తారీఖు వరకు, అంటే రేపటి నుండి స్టార్ట్ అవుతుంది, దాదాపు 5 రోజుల వరకు కవితక్క 20 తారీఖు వరకు విచారణ చేసేటటువంటి కార్యక్రమం ఈడీ అధికారులు చేయబోతున్నారు. సో ఈ విచారణలో అనేకమైనటువంటి అంశాలు కూడా థర్డ్ డిగ్రీ పెట్టొచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. అంటే ఎందుకు థర్డ్ డిగ్రీ అంటున్నామంటే కవితక్క ప్రతిసారి ఆమె మాట్లాడుతున్నటువంటి మాట నాకు తెలియదు, మర్చిపోయినా, నాకు సంబంధం లేదు అంటే ఈడీ అధికారులు అడిగేటటువంటి క్వశ్చన్స్కి కవితక్క సమాధానం చెప్పట్లేదు అంటే మరి ఇంకేం చేయాలండి? అందుకే థర్డ్ డిగ్రీకి సంబంధించిన అంశంలో కూడా ఈసారి ఇటు సిబిఐ అధికారులు, ఈడీ అధికారులు రౌస్ అవెన్యూ కోర్టు దగ్గర పర్మిషన్ తీసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేయవచ్చు. థర్డ్ డిగ్రీ అంటే కొట్టడం కాదు, వాళ్ళని భయపెట్టడం, భయపెట్టి ఆన్సర్ని రాబట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. దాంట్లో థర్డ్ డిగ్రీలో అనేకమైనటువంటి కోణాలు ఉంటాయి. కొట్టడము, భయప్రాంతాలకు గురి చేయడము, ఎంతో కొంత ఏదో అనలైజ్ ఉంటాయి, వాళ్ళకి సంబంధించినటువంటి కీలకమైన కోణాలు ఉంటాయి థర్డ్ డిగ్రీలో. సో ఇది కూడా ప్రవేశం చేయవచ్చు, థర్డ్ డిగ్రీ కూడా ఉపయోగించవచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్న పరిస్థితి. సో 24వ తారీఖు కవితకు సంబంధించినటువంటి కేసు మాత్రం మళ్ళీ తెరపైకి వచ్చే అవకాశం ఉంటుంది. 24వ తారీఖు ఎమ్మెల్సీ కవితకు బెయిల్ వస్తుందా లేకపోతే రాదా అనేది కూడా ఆ రోజు తేలుతుంది. ఎందుకంటే దాదాపు 6 రోజులు ఎమ్మెల్సీ కవితకు విచారణ ఉన్నటువంటి పరిస్థితి. కస్టడీలోకి తీసుకున్నారు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు, అట్లనే సిబిఐ అధికారులు. దీంట్లో సిబిఐ 3 రోజులు, ఈడీ 3 రోజులు కూడా తీసుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో ఈ 3 రోజులు దాదాపు 30 నుండి 40 క్వశ్చన్స్ ఈడీ అధికారులు, వీళ్ళు ఒక 30 నుండి 20 క్వశ్చన్స్లు ఇటు సిబిఐ అధికారులు అడిగేటటువంటి ప్రయత్నం చేయవచ్చు. మొత్తానికి వీళ్ళు 100 క్వశ్చన్స్కి టార్గెట్ పెట్టుకున్నారు. ఈ 100 క్వశ్చన్స్లలో సో కవితక్క గతంలోనే చెప్పింది, అడిగిందే అడుగుతా ఉన్నారు, అడిగిందే అడుగుతా ఉన్నారు అంటే అడిగినటువంటి క్వశ్చన్కి ఆన్సర్ రావాలి కదా, ఆన్సర్ రాకపోతే అడిగిందే అడుగుతారు కదా. సో వీళ్ళు చెప్తున్నది కూడా అదే, ఈసారి 100 క్వశ్చన్స్ అడుగుతాం కానీ డిఫరెంట్ కోణంలో అడుగుతాం, థర్డ్ డిగ్రీ ఉపయోగించినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఈ 100 క్వశ్చన్స్లలో కవితక్క చెప్పేటటువంటి సమాధానం ప్రకారం 24వ తారీఖు కవితకు సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ మళ్ళీ రౌస్ అవెన్యూ కోర్టులో స్పెషల్ జడ్జి దగ్గర బెంచ్ మీదకి పోబోతున్నది. ఈ 20 తారీఖు అయిపోయిన తర్వాత 4 రోజులలో ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు ఛార్జ్ షీట్కి సంబంధించిన అంశంలో పూర్తి స్థాయిలో తెరపైకి తీసుకొస్తారు. కవిత చెప్పేటటువంటి వాంగ్మూలం ప్రకారం, ఆమె మాట్లాడేటటువంటి మాటల ప్రకారం, ఆమె చెప్పేటటువంటి కీలకమైనటువంటి సమాచారం ప్రకారం అక్కడ ఛార్జ్ షీట్లో కూడా పొందుపరిచేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ 4 రోజులు ఛార్జ్ షీట్ని పూర్తి స్థాయిలో కస్టడీ అంటే మొత్తం క్లియర్గా అనలైజ్ చేసిన తర్వాత, క్లియర్గా చూసిన తర్వాత ఆ ఛార్జ్ షీట్ని 24వ తారీఖు స్పెషల్ జడ్జి ముందు పెట్టేటటువంటి అవకాశం ఉండొచ్చు.
ఆ రోజు కవితకు సంబంధించినటువంటి అంశంలో జడ్జి కూడా క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం చేయొచ్చు. మిమ్మల్ని ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు ఏమైనా ఇబ్బంది పెట్టిరా, మిమ్మల్ని ఏమైనా కొట్టిర్రా, మిమ్మల్ని ఏమైనా చిత్రహింసలకు గురి చేసిరా అని చెప్పి ఒకవేళ అటు అడిగే ప్రయత్నం చేసిన తర్వాత కవిత సమాధానం చెప్పిన తర్వాత మళ్ళీ ఇక్కడ శిక్ష పడుతుందా లేకపోతే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కకు బెయిల్ ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుందా అనేది 24వ తారీఖు తెలుస్తుంది. కానీ వినబడుతున్నటువంటి చర్చ ప్రకారం కవితక్క నిజంగానే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కీలక పాత్ర పోషించిందనేటటువంటి చర్చ అయితే వినబడతా ఉన్నది. పూర్తి స్థాయిలో కవితను మళ్ళీ 6 రోజులు ఇక్కడ జ్యుడిషియల్ రిమాండ్కి తీసుకున్నారంటేనే కొంత అర్థమవుతా ఉన్నది. మళ్ళీ కస్టడీకి తీసుకున్నారంటేనే కొంత చర్చ వినబడుతున్నది. కవిత గనక ఆమె ఒప్పుకుంటే ఎస్ నేను తప్పు చేసినా అని చెప్పి ఆమె పకడ్బందీగా బెయిల్ కోసం ఒప్పుకునేటటువంటి ప్రయత్నం చేసినా కూడా ఎన్నిసార్లు నన్ను విచారణ చేస్తారు సరే నేను చేసినా అని చెప్తా ఉన్నా. ఒకవేళ కవితక్క చెప్తే గనక 3 సంవత్సరాల వరకు కవితకు జైలు శిక్ష పడవచ్చు అంటూ కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి, కీలకంగా తెరపైకి వస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తూ ఉన్నాం.